ఓం శివాయ అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వీడియో ద్వారా సింహరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం డిసెంబర్ నెల రెండవ తేదీ మంగళవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం హఠాత్తుగా ఫోన్ కాల్ అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు ఈ ఫోన్ కాల్ ద్వారా ఊహించినటువంటి పరిణామమైనటువంటి వార్తను అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు అని చెప్పాలి అసలు ఎటువంటి వార్తను మీరు అందుకోబోతున్నారు ఎటువంటి పరిణామాలు అనేవి దీనివల్ల మీకు యొక్క జీవితం రేపటి రోజున అదే అదేవిధంగా రేపటి రోజున మీకు జీవితంలో జరగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము ఏం చదువుతాం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినటువంటి వారుంటి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లే మీరు ఈ గురుగారిని ఒక్కసారి కాంటే ండి శ్రీ దుర్గామాత వారి దివ్య ఆశస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి గురువు గారు బాలాజీ రాజు గారు ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా హండ్రెడ్ జరుగుతుందండి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి నైన్ ఫైవ్ వన్ ఫైవ్ ఎయిట్ సెవెన్ వన్ నైన్ త్రీ వన్ అది ఏ విధమైనటువంటి సమస్య అయినా కావచ్చండి ప్రేమ పెళ్లి భార్యాభర్తల మధ్య గొడవలు గృహ సమస్యలు కుటుంబ ఆర్థిక పరమైనటువంటి సమస్యలు నరదిష్టి నరఘోష సమస్యలు సంతాన సమస్యలు విద్య ఉద్యోగం వ్యాపారం ఆర్థిక పరమైనటువంటి సమస్యలు బాలగ్రహ సమస్యలు పీడ సమస్యలు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ శాస్త్ర పరిష్కార మార్గాన్ని అయితే వితిన్ టూ డేస్లోనే గురువుగారు మీకు తెలియపరుస్తారండి హండ్రెడ్ పర్సెంట్ శాస్త్రుని మార్గాన్ని అయితే ఖచ్చితంగా మీకు పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ తెలియపరు అన్ని విషయాలు కూడా మీ యొక్క ఫోటో చేసి మీ యొక్క మొక్కవోలికల ప్రకారం మీ యొక్క ఫోటో చేయి గోత్రం ఆధారితంగానే మీకు ఉన్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని అయితే గురువు గారు తెలియజేస్తారన్నమాట ఒక్కసారి నమ్మకంతో కాల్ చేసి ప్రయత్నించి చూడండి చాలా నమ్మకమైనటువంటి గురువు గారు వసీకరణ చేయడంలో గురువు స్పెషలిస్ట్ అండి ఒక్కసారి ప్రయత్నించండి ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే గనక సింహరాశి అనేది రాశక్రమంలోని ఐదవ రాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తర నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ యొక్క సింహరాశి పరిధిలోకి వస్తారు ఈ యొక్క సింహరాశి వారికి అధిపతి సూర్య భగవానుడు వీరు డబ్బును బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి అందుకోసం వీరు ఎప్పుడు కూడా అధికంగా కష్టపడుతూ ఉంటారండి ఏంటంటే మీరు అనుక ఒక విషయాన్ని అయితే ఖచ్చితంగా గుర్తు ఉంటుందండి ఏం జరిగినా మనకు అంతా కూడా మంచే జరుగు లే ఆ భగవంతుడు ఇచ్చినటువంటి కష్టాలు అన్నీ కూడా మన మంచి మార్గాన్ని చూపడానికేమో మనకు ఉన్నటువంటి మార్గాలను బట్టి ఆ యొక్క భగవంతుడు ఈ విధమైన పరీక్షలను కూడా పెడుతూ ఉంటాడు అని అనుకోవాలి తప్ప మీకు ఇచ్చినటువంటి కష్టాలను చూసి ఎప్పుడు కూడా కృంగిపోవద్దండి ఇంట్లో సంపదలు అయితే పెరుగుతాయండి మీకు అప్పుల బాధల నుండి విముక్తి కలిగించేటువంటి శుభమైనటువంటి సంకేతాలు కూడా మీకు ఖచ్చితంగా చూడగలుగుతారు మంచి శుభవార్తలు మీ యొక్క జీవితంలోకి మిమ్మల్ని ఆహ్వానించబోతున్నాయండి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోబోతున్నాయండి దీనికి సంబంధించినటువంటి చిన్నపాటి పరిహారాలను కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం ఆగిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సకాలంలో పూర్తి కాగలుగుతాయండి మీ యొక్క జీవితంలో తప్పకుండా కొన్ని మార్పులను అయితే ఖచ్చితంగా చూస్తారన్నమాట కష్టాల నుండి విముక్తి అయితే లభిస్తుంది మీకు పట్టినటువంటి దురిద్రం మొత్తము కూడా దూరం అయిపోతుంది కష్టాల నుండి విముక్తి అయితే లభిస్తుందండి మీకు పట్టినటువంటి దరిద్రం మొత్తము కూడా దూరం అయిపోతుంది ఇక ఈ యొక్క రాశి వారు తెలివితేటలతోనూ ధైర్యంతోనూ దిట్టంగా మనం ఉంటే ముందుకు సాగుతారన్నమాట ఏ పని చేసినా మంచి విజయాన్ని అయితే సాధించుకోగలుగుతారండి మీరు నా అనుకున్నటువంటి వ్యక్తుల చేతుల్లోనే మోసపోతూ ఉంటారు కానీ నా అనుకున్నటువంటి వారి కోసం మీరు ఎప్పుడు కూడా సహాయం పని చేస్తారు వారు ఎన్ని ఒడిదుడుకులు కలిగించినప్పటికీ వారి మీద మక్కువ అనేది మీకు అధికంగా ఉంటుంది వారికి అండగా నిలబడతారు ఇక మీరు అయితే ఎవరిని కూడా మోసం చేయరండి కానీ కొంతమంది చేతుల్లో మీరే మోసపోతూ ఉంటారు మంచి భవిష్యత్తు అనేది మీకు కలిసి రాబోతుందండి చెప్పాలి అంటే కాలం అనేది మీకు అనుకూలంగా ఉండబోతుంది రేపటి రోజున మీరు పడినటువంటి బాధలు కావచ్చు కష్టాలు కావచ్చు ఇటువంటి వాటి నుండి అన్నిటి నుండి కూడా విముక్తి అయితే కలగబోతుందండి అంతటి మంచి రోజుగా రేపటి రోజున మీకు ఉండబోతుంది ఏ పని చేసినా ఊహించినటువంటి ధనలాభం కలుగుతుందండి మీకు ఉన్నటువంటి అప్పులన్నీ తొలగిపోతాయి ఊహించినటువంటి అదృష్టం అనేది కలుగుతుంది ధన లాభాలు కలుగుతాయి ఇక మీ యొక్క సంపాదన కూడా మీరు అనుకున్న దానికంటే అధికంగా పెరుగుతుంది అనమాట అంటే కోట్లు లక్షలు వచ్చి మీరు అనుకున్న విధంగానే ఒక్కసారి మీ ఇంటి ముందు పడతాయని కాదండి మీరు చేస్తున్నటువంటి పనిలో తప్పకుండా మీకు విజయము అనేది లభించి మీ యొక్క అవసరానికి తగినటువంటి ధనము అనేది మీకు అందుతుంది అనమాట ఇక రేపటి రోజున మీ యొక్క జీవితంలో జరగబోయేది తెలిస్తే మీరైతే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి ఎందుకంటే మీరు ఎన్నడూ కూడా జరగదు అనుకునేటువంటి పని అనేది అది ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో రేపటి రోజున జరగబోతుందండి దాని ద్వారా ఒక మంచి శుభవార్తను కూడా మీరు వినబోతున్నారనమాట ఇక మీతో ఈ బంధం కలవదు వారిని యొక్క విడిచిపెట్టాలి అనేటువంటి ఛాన్సెస్ నుండి కూడా ఒక మంచి ఊహించినటువంటి హఠాత్ పరిణామం వల్ల జరిగి ఆ యొక్క బంధం మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మీతో పునరుద్ధరించేటువంటి సమయం కూడా కలుగుతుంది అది మీ యొక్క భార్య భర్త ప్రేమికురాలు మీ యొక్క కుటుంబ సభ్యులు తల్లిదండ్రులు లేదంటే మీ యొక్క తోడబుట్టినటువంటి వ్యక్తులు ఎవరైనా కావచ్చు ఈ విధంగా ఆ యొక్క బంధము అనేది మీకు ఖచ్చితంగా మీ యొక్క వద్దకు వచ్చే తీరుతుందండి మిమ్మల్ని ఇక మాకు దగ్గరకు రాదు మా వల్ల కాదు అని విడిచిపెట్టినటువంటి ఒక బంధము అనేది మీకు ఫోన్ కాల్ ద్వారా కానీ లేదంటే స్వయంగా వారి వచ్చే కలవడం కానీ లేదంటే మధ్యవర్తితో మాట్లాడించడం కానీ అలా తిరిగి అలాంటి బంధము అనేది మీ యొక్క జీవితంలోకి తిరిగి రావడము అనేది జరుగుతుంది ఇక మీకు ఏదైతే ఉత్తమమైనదో మీకు మాత్రమే తెలుసు కదా కనుక దృఢంగానూ ధైర్యంగాను ఉండి తరువాత నిర్ణయం అనేది తీసుకోండి ఫలితాలు ఏదైనా కానీ వాటిని అంగీకరించడానికే సిద్ధంగా ఉండండి ఇక రేపటి రోజున అంటే ఈరోజు మీ యొక్క ఆర్థిక స్థితి అంతా కూడా మీకు అనుకూలంగా ఉండదు ఇందువల్ల ధనాన్ని మీరు పొదుపు చేయలేరు మీ యొక్క తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి శ్రద్ధ ఆతృతులకు కారణం కావచ్చు అండి ఇక మీరైతే ఈ రోజున ఒక ప్రత్యేకమైనటువంటి స్నేహితుని ద్వారా మీ కన్నీళ్లను తుడవబడతాయి ఇక మీరు కొద్దిసేపు పరాకుగా ఉన్నారు అనుకోండి మీ యొక్క సహోద్యోగులు కానీ లేదంటే సహకరించేటువంటి అసోసియేట్లు కానీ మీకు సహాయం అనేది అందించడానికి కొద్దిసేపు మాత్రమే రాగలరు అంతేకాని అంతకంటే ఎక్కువ సహాయము అనేది అస్సలు అందించలేరు ఇక ఈ రోజునైతే మీ యొక్క రాశిగల వారిలో కొంతమంది విద్యార్థులు వారి యొక్క సమయాన్ని అంతా కూడా టీవీ కంప్యూటర్లు చూడడం ద్వారా సమయాన్ని అంతా కూడా వృధా చేసుకుంటారు తన యొక్క జీవితంలో ఆ యొక్క విలువను గొప్పగా వర్ణించడం ద్వారా మీ యొక్క జీవిత భాగస్వామి ఈ రోజు మిమ్మల్ని ఎంతగానో ఆనందపరచవచ్చును ఉద్యోగంలో మన సౌక్యం కలదండి స్వస్థాన ప్రయత్నాలు అన్నీ కూడా చచ్చగా ఫలిస్తాయి మీ యొక్క అధికార పరిధి అనేది పెరుగుతుంది వృత్తి వ్యాపారాల్లో లాభాలను అయితే ఖచ్చితంగా చూ చూస్తారండి బంధువు బంధుమిత్రులతో ఆనందాన్ని అయితే పంచుకుంటారు ఈశ్వరుని యొక్క ఆరాధన చేస్తే మీకు ఇంకా ఇంకా మంచి మంచి ఫలితాలు అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారండి ఇక అదేవిధంగా చంద్ర అనుగ్రహంతో మనోబలము అనేది పెరుగుతుంది బృహస్పతి యోగం అనేది శుభాన్ని ఇస్తుందండి ఇక ప్రశాంతంగా ఆలోచించి పనులు అనేది ప్రారంభిస్తే విజయాలు అయితే ఖచ్చితంగా మీ వరమే అవుతాయి ఉద్యోగంలో స్వల్ప ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా దైవ బలము అంతా కూడా తోడుతుంది వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఉన్నాయండి కుటుంబ సభ్యుల యొక్క సహకారంతో అభివృద్ధి సాధించుకోగలుగుతారు మీ యొక్క ఓర్పు అనేది మీ యొక్క ప్రధాన బలం అండి సూర్య ధ్యానం మీకు మరింత శక్తిని కలిగింపచేస్తుంది ఇక మీ యొక్క జీవితంలో అనవసరానికి అంటే అవసరానికి తగినటువంటి సహాయాన్ని ఖచ్చితంగా అందుకోగలుగుతారు బంధుమిత్రుల యొక్క సలహాలు సూచనలు అన్నింటినీ కూడా పాటించకపోవడం వలన ఇబ్బందులు కూడా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులకి గురవుతూ వస్తాయండి ప్రణాళిక లేకపోవడం వలన అవసరాలు అన్నీ కూడా ఖర్చులు అధికంగా పెరుగుతాయి అలసట అనేది పెరుగుతుంది శివారాధన చేస్తే మీకు అంతా కూడా శుభమే జరుగుతుందండి ఆర్థిక పరిస్థితి అంతా కూడా మెరుగుపడుతుంది సహాయానికి డబ్బు అనేది అందుతుంది కానీ ఖర్చులపై జాగ్రత్త అనేది అవసరం అండి రుణ సమస్యలు తలెత్తండి అవకాశం అధికంగా కనిపిస్తుంది ఇక ఈర్ష్యా పరుల నుంచి దూరంగా ఉండనండి ఆవేశము అందరూ కూడా తొందరపాటు మాటలను అయితే అస్సలు మాట్లాడకనండి మిత్రుల కన్నా కుటుంబ సభ్యుల యొక్క సూచనలు అయితే పాటించండి ఉద్యోగం వ్యాపారంలో బాధ్యతాయుతంగా వ్యవహరిస్తే మంచి మంచి ఫలితాలు అయితే మీ సొంతమవుతాయండి ఇక సమయానికి పనులు అన్నీ కూడా చక్కగా పూర్తి చేసుకోగలుగుతారు నవగ్రహ సు సూత్రాలు శాంతి విజయాలను ఖచ్చితంగా మీకైతే అందిస్తాయండి ఇక మీరైతే వృత్తి వ్యాపారాది రంగాల్లో ఆశించినటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు ఉద్యోగంలో ఉత్సాహకరంగా ముందుకు సాగనండి బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు ఒక సంఘటన మీ యొక్క ఉత్సాహాన్ని మరింత అధికం చేస్తుంది ఇక లక్ష్మీ కటాక్షం మీ పైన ఉంటుంది కాబట్టి కృషికి తగినటువంటి ఫలితాన్ని అయితే ఖచ్చితంగా మీరు అందుకోగలుగుతారు ఆశయాలు అన్నీ కూడా మీకు నెరవేరుతాయండి సమయాన్ని అంతా కూడా సద్వినియోగం చేసుకోకండి చేసుకోవాల్సి ఉంటుంది ఇక దైవ బలం అనేది మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది ఉద్యోగ వ్యాపారాల్లో ఆటంకాలు అనేవి చక్కగా తగ్గిపోతాయండి సమస్త కృషి అనేది శ్రేయస్సును ఇస్తుంది కుటుంబంలో సౌక్యము అనేది ఉంటుంది ఇక మీరు అయితే మీ యొక్క అంటే మీ మీ రంగాల్లో శుభ ఫలితాలను అయితే ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారండి మీ యొక్క బుద్ధి బలంతో అందరినీ కూడా ఆట ఆకట్టుకుంటారు కుంట కుటుంబం యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు కూడా మీరు విన్నున్నారండి మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు ఇష్టమైనటువంటి దైవారాధన మాత్రం మీరు ఖచ్చితంగా ఎప్పుడూ కూడా చేస్తూ ఉండండి వ్యాపార యోగం శక్తివంతంగా ఉంటుంది మిత్రుల యొక్క సహకారము అనేది పెరుగుతుంది పేరు ప్రదేశాలు లభిస్తాయి శుక్రయోగం ఐశ్వర్యాన్ని మీకు కలిగింపచేస్తుందండి ఖర్చులను నియంత్రించుకోండి ఒత్తిడిని వచ్చినా కూడా శాంతంగా వ్యవహరించవలసి ఉంటుంది ఇతరులతో పోల్చుకోకుండా మీ యొక్క లక్ష్యాలపై మీరు అనేది దృష్టి పెట్టండి ధైర్యంగా మీ యొక్క విజయానికి మీకే మూల సూత్రము అనేది ఉంటుంది ఇక మీరైతే అంటే వృత్తి ఉద్యోగ శ్రమ అనేది పెట్టవలసి ఉంటుంది రంగాల్లో చేపట్టినటువంటి పనుల్లో ఆటంకాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి వాటి అన్నింటినీ కూడా అధిగమించుకొని ముందుకు సాగాలి వ్యాపారంలో బుద్ధిబలంతో నిర్ణయాలు అనేవి తీసుకునండి మీరు దుర్గా ధ్యానం చదివితే మీకు మంచి శుభమైనటువంటి ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు అదృష్టం మీ వైపే ఉందండి ఉద్యోగంలో ఉన్నటువంటి స్థానం అయితే ఖచ్చితంగా కల్పించుకోగలుగుతారు కొత్త ప్రయత్నాలు మీకు ఎంతో విజయవంతాన్ని ఇస్తాయి సామాజిక గౌరవం కీర్తి అనేది పెరుగుతుంది స్థిరాస్తి విషయాల్లో లాభాలు అనేవి పొందుకోగలుగుతారు కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా మీకు మరింత సంతోషాన్ని నెరవేరుస్తాయి వ్యాపార అభివృద్ధి స్థిరత్వంగా ఉంటుంది శుభవార్తలు ఖచ్చితంగా మీరు వినగలుగుతారు శ్రమతో కూడిన ఫలితాలు అయితే ఉంటాయండి ఆటంకాలు ఎదురైన కానీ పట్టుదలతో అధిగమించుకోగలుగుతారు చిన్న చిన్న విషయాలను పట్టించుకోకుండా ముందుకు సాగండి ముఖ్యమైనటువంటి పనుల్లో విజయ సూచనలు అయితే ఉన్నాయండి ఆర్థిక పరంగా లాభదాయకమైనటువంటి మార్పులు అయితే వస్తాయి సంపదలు పెరగడానికి అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి అయితే మొదలుపెట్టినటువంటి పనుల్లో స్వల్ప ఆలస్యము అనేది కలుగుతుంది కాబట్టి ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగనండి ధైర్యము స్థైర్యము అనేది మీకు చాలా అవసరము రాత్రులు ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది వ్యాపారంలో ఒత్తిడిని నివారించుకోండి ఉద్యోగంలో ఒత్తిడిని తగ్గించుకోవాలి అంటే ఎప్పటికీ కూడా పనులు అనేవి ఎప్పటి అప్పుడే పూర్తి చేసుకోవాలి సమయ పాలన వినయ విధేయతలు మీ యొక్క విజయానికి కీలకమా కీలకమైనటువంటి పాత్రను పోషిస్తాయి అని తెలుసుకోండి సో చూస్తారు కదండి ఈ యొక్క సింహరాశి వారి యొక్క జాతక ఫలితాలు మా వీడియో మీ క్రాంతి చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్